తాజ్ మహల్ అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది అనంతమైన ప్రేమకు చిహ్నం. మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన ప్రియమైన భార్య ముంతాజ్ మహల్ జ్ఞాపకార్థం నిర్మించిన ఈ పాలరాతి అద్భుతం ప్రపంచంలో ఏడు వింతల్లో ఒకటిగా నిలిచింది. చరిత్ర ప్రకారం ముంతాజ్ పంతహారు వందల ముప్పై ఒకటిలో వాళ్ళ పద్నాలుగవ బిడ్డకు జన్మనిస్తూ మరణించింది. ఆమె జ్ఞాపకాలను శాశ్వతం చేయడానికి షాజహాన్ పదహారు వందల ముప్పై రెండులో నిర్మాణం మొదలుపెట్టి దాదాపు ఇరవై ఏళ్ల పాటు ఇరవై రెండు వేల మంది కార్మికులు, శిల్పకారుల శ్రమతో పదహారు వందల యాభై మూడులో తాజ్ మహల్ నిర్మాణం పూర్తి చేయించాడు. ఈ అపురూప కట్టడం మొఘల్ వాస్తుశిల్పం, ఇస్లామిక్, పర్షియన్, భారతీయ శైలుల కలయికగా నిదర్శనంగా నిలుస్తుంది. నాటి నుంచి నేటి వరకు తాజ్ మహల్ అంటే అందరికీ మక్కువే. కానీ దీని వెనక చాలా చీకటి కోణాలు ఉన్నాయనే చరిత్రకారులు కూడా ఉన్నారు. ప్రేమకు చిహ్నంగా భావించే తాజ్ మహల్ వెనుక చీకటి కోణాలు ఉన్నాయా అని ఆశ్చర్యపోయే వాళ్లలో ఇప్పుడు ఓ సినిమా రాబోతోంది. దాని పేరు తాజ్ స్టోరీ. దీని వెనుక చాలా వివాదాలు కూడా నడుస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా ప్రచారంలో ఉన్న విషయం ఏంటంటే, ఇప్పుడు తాజ్ మహల్ ఉన్న స్థానంలో అప్పట్లో శివుడి ఆలయం ఉండేదని, తేజో మహాలయ అని పిలువబడే పాత హిందూ కట్టడంపై నిర్మించబడిందే ఈ తాజ్ మహల్ అనేది ఒక వాదన. హిందుత్వవాదులు దీనిపై చాలా రోజులుగా పోరాడుతున్నారు. ఈ వాదనను చిత్రకారుడు పురుషోత్తం నగేష్ ఓక్ తన పుస్తకంలో మొదటిసారిగా లేవనెత్తాడు. ఇందులో ఆలయ నిర్మాణం గురించి, రహస్య గదుల్లో హిందూ విగ్రహాలు, గ్రంథాలు ఉన్నాయనే ఆరోపణలున్నాయి. అలాగే నిర్మాణంలో పాలు పంచుకున్న కళాకారుల చేతులను షాజహాన్ నరికించాడనే పుకార్లు కూడా ఉన్నాయి. అయితే ఈ వాదనలు, పుకార్లను ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఖండించారు. అయినప్పటికీ ఈ వివాదాలు ఎప్పటికప్పుడు తెరపైకి వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం తాజ్ మహల్ వివాదాస్పద అంశాల ఆధారంగా the Taj story అనే సినిమా వస్తుండడంతో దీనిపై చర్చ మరింత జోరందుకుంది. ఈ మధ్య కాంట్రవర్సీ సినిమాలకు డిమాండ్ ఎంత పెరిగిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆ కోవలోనే the Taj story కూడా వస్తుంది. పరేష్ రావల్ ఇందులో హీరోగా నటిస్తున్న ఈ చిత్రం అక్టోబర్ ముప్పై ఒకటిన విడుదల కానుంది. టీజర్ చూస్తుంటే ఈ సినిమా తాజ్ మహల్ చరిత్ర వెనుక దాగి ఉన్న చీకటి కోణాలను, వివాదాస్పద కథలను బాగానే ఎక్స్ప్లోర్ చేయబోతున్నారని అర్థమవుతోంది. ఈ మధ్య కాలంలో చరిత్ర, మతం లేదా రాజకీయ నేపథ్యం ఉన్న చిత్రాలు ఎక్కువగా వస్తున్నాయి. Kashmir Files, Kerala Story, Bengal Files, Godhra Story లాంటి ఎన్నో వచ్చాయి. దీనికి కారణం ప్రజలలో ఆయా అంశాల పట్ల ఉన్న ఆసక్తి, వాస్తవాలను తెలుసుకోవాలనే ఉద్దేశమే. దాన్నే క్యాష్ చేసుకుంటున్నారు దర్శక నిర్మాతలు. బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇవన్నీ ప్రాపగండా సినిమాలంటూ ఓ వర్గం తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నా చరిత్ర మరుగున పడిపోయిన నమ్మలేని నిజాలను చూపిస్తున్నామంటున్నారు దర్శక నిర్మాతలు. ఒకవైపు చారిత్రక వాస్తవాలు, మరోవైపు జనంలో ఉన్న కథనాలు, పుకార్లు, వీటి వల్ల సినిమా నిర్మాతలు తమ విజన్ జోడించి సినిమాలు చేస్తున్నారు. మొత్తానికి ఇప్పుడు the Taj story cinema కూడా తాజ్ మహల్ పట్ల కొత్త చర్చలకు, విశ్లేషణలకు దారితీసే అవకాశం ఉంది.